Hi, hello, good morning. This is S Manori. So మా లక్కీ గాడికి 3 డేస్ నుంచి డైలీ కీరకాయ మాత్రమే పెడుతున్నాను. దానికి బోర్ కొట్టింది. అందుకే ఈరోజు బెండకాయ తీసుకొచ్చి ఫ్రెష్గా తినిపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ బెండకాయ తినేసింది, ఇంకొక 30% ఉంది. చూడండి, అయినా సరే వదలడు. Come on, come on Lucky, come on, come on Lucky. Very good, very good, very good. గాల్లో పెడితే కూడా బెండకాయ తింటా. చూడండి చూడండి, చేత్తో తోసి లాగి మూతికి పూసుకొని ఇదో ఇలా కూడా. అబ్బో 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 అబ్బో. ఈ పక్క తిను, ఈ పక్క తిను. మనం కూడా బెండకాయలు ఎక్కువ తింటే తెలివి ఎక్కువ ఉంటుందండి. సో ఆల్మోస్ట్ వెజిటేరియన్, ఇది నాన్ వెజ్ కాదు. పచ్చి బెండకాయలన్నీ కర్ర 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 తింటుంది. బెండకాయ దీని favourite food. Thank you so much and this is S Manori.